ప్రస్తుతం మన nandhyal జిల్లాలోని నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలో తరిగోపుల గ్రామంలో ఉన్నాం. గ్రామ గ్రామంలో అయోధ్య రామ మందిరం నుంచి అక్షింతలు రావడం జరిగింది. ఈ అక్షింతలతో ప్రతి గ్రామం నుంచి కూడా శ్రీరాముని గుడిలో పెట్టి దాదాపు ఒక వారం రోజుల నుంచి పూజా కార్యక్రమాలు నిర్వహించి హిందూ ధర్మం ప్రకారమే ప్రతి గ్రామానికి అక్షింతలు చేరాలన్న ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. జనవరి ఇరవై రెండో తేదీన అయోధ్యలో రామ మందిరం ఓపెన్ అవుతుంది. అదేవిధంగా వేలాది సంఖ్యలో పూజారులందరూ కలిసి పెద్ద హోమ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమం గురించి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలను అడిగి మనం తెలుసుకుందాం.
ఈరోజు దేశంలో భారతదేశంలో మొత్తం ఈరోజు రామకోటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ చాలా సంతోషకరమైనటువంటి విషయం, చాలా శుభ పరిణామం. ఎందుకంటే ఈరోజు దేశంలో మన యొక్క గౌరవశాలి ఎలా పెరుగుతుందంటే మనం ఊహించనంత ఈరోజు పెరుగుతుంది. ఈరోజు వందల సంవత్సరాల క్రితం ఏదైతే ఉందో మన రామాలయం ఈరోజు శిథిల వ్యవస్థలో ఉన్నది. ఈరోజు ఆ రామాలయం కోసం వందల సంవత్సరాల నుంచి ఎంతో మంది అమరులైనారు, ఎంతో మంది ఉద్యమాలు చేశారు. ఈ రోజు వాళ్ళ యొక్క ఆశయం ఏదైతే ఉందో, వారి యొక్క కళ ఏదైతే ఉందో ఈ రోజు వారి నెరవేరుతుంది. ఈరోజు అయోధ్యలో శ్రీరామ జన్మభూమి మందిరం ఏదైతే ఉందో ఆ శ్రీరామ జన్మభూమి మందిరంలో ఈరోజు శ్రీరామ యొక్క ఆలయం ఈరోజు నిర్మాణం అవుతున్నది. దీని వెనక ఉన్నటువంటి చాలా రోజుల కింద ఉద్యమాలు లేదంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ దేశంలో ఈరోజు మన యొక్క రామ మందిరం పూర్తవుతుంది. కాబట్టి ఊరు వాడ పిల్ల జల్ల అందరూ కూడా ఈరోజు రామకోటి ఈ యొక్క నామం చేస్తూ ఊరు ఊర ఈ యొక్క అయోధ్య రామ మందిరం పూర్తి అవుతున్న సందర్భంగా ఈరోజు అయోధ్యలోని శ్రీరామ క్షేత్ర ట్రస్ట్ వారు ఈరోజు వెయ్యి క్వింటాల యొక్క అక్షింతలని ఈరోజు ప్రతి గ్రామానికి పంపించడం జరిగినది. ఈ అక్షింతలు గ్రామంలో నిర్వ గ్రామంలో రామాలయంలో ఎక్కడైతే ఉన్నాయో అక్కడ రామాలయంలో పెట్టుకొని శ్రీరామ నామం యొక్క రామం ఏదైతే ఉందో ఆ భక్తి తోటిగా లేదంటే యొక్క కంఠంతోటిగా మనసారా వాచ కర్మ అని చెప్పేసి ఈరోజు రామనామం చెప్పి మరి ఈ అక్షింతలకు మరింత శుభం కలిగించి ఊర్లో అందరికీ మంచి జరగాలని చెప్పేసి రామ భక్తులు ఈరోజు చెప్పడం జరిగింది. ఈ యొక్క రామ జన్మభూమి ఏదైతే ఉందో ఈ రామ జన్మభూమి ఆగస్టు రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవైన డిసెంబర్ ఆరో తేదీన ఈ శ్రీరామ జన్మభూమిలో ఇక ప్రతి ఆ రోజు యొక్క భూమికి ఆ పూజ చేసి ఆ రోజు ప్రారంభించారు. ఆ రోజు చెప్పినటువంటి నియమం ఏదైతుందో, ఆ రోజు చెప్పినటువంటి డేట్ ఏదైందో ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పూర్తవుతుందని చెప్పినటువంటి ప్రకారమే ఈ రోజు ఆ రామ జన్మభూమి ఈ మందిరము పూర్తవుతున్నది. ఈ రోజు మనము ఈ డిసెంబర్ ఈ నెలలో వచ్చిన మన అక్షింతలను పూజ చేసుకుని జనవరి ఇరవై రెండో తేదీ ఇరవై నాలుగో రెండు వేల సంవత్సరం ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ పరంపరాగమైన పరంపరాగతమైనటువంటి నగర శైలిలో ఈ యొక్క మందిర నిర్మాణం చేయబడుతున్నది. ఈ మందిరం పొడవు తూర్పు పడమర మూడు వందల ఎనభై అడుగులు, వెడల్పు రెండు వందల యాభై అడుగులు మరియు ఎత్తు నూట అరవై ఒకటి అడుగులు.
మూడు అంతస్తుల మందిరం, ఒక అంతస్తు ఇరవై అడుగుల ఎత్తున మొత్తం మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నాలుగు వందల నలభై నాలుగు ద్వారాలు ఉంటాయి. క్రింది అంతస్తులోని గర్భగుడిలో భవన బాలరాముడి విగ్రహం, మొదటి అంతస్తు గర్భగుడిలో శ్రీరామ దర్బార్ ఉంటుంది. సీత, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, హనుమాన్ సహిత విగ్రహాలు ఉంటాయి. ఆలయ ప్రవేశం తూర్పు వైపు సింహద్వారం నుండి ముప్పై రెండు మెట్లు ఎత్తు పదహారు పాయింట్ ఐదు అడుగులు ఎక్కి దేవాలయం ప్రవేశం చేయాలి. నలువైపుల దీర్ఘ దీర్ఘ చతురస్రాకారము ప్రహారీ గోడ పొడవు ఏడు వందల ముప్పై రెండు మీటర్లు, వెడల్పు నాలుగు పాయింట్ ఇరవై ఐదు మీటర్లు. ప్రహారీ గోడకు నాలుగు మూలల్లో నాలుగు ఆలయాలు, సూర్యాలయము, శివాలయం, గణపతి ఆలయం, భగవతి భగవద్దేవి ఆలయం. ప్రహారీ గోడ దక్షిణ వైపు హనుమంతుని ఆలయం మరియు ఉత్తర వైపు అన్నపూర్ణమాత ఆలయం ఉంటారు. మందిరం యొక్క దక్షిణ భాగంలో పురాణ కాలపు సీత సీతా కూపం ఉంటుంది. సీతా సీతమ్మ వారి ఉపయోగించిన బావి ఉంటుంది. ఇలా ఈ యొక్క పూర్వంలో ఏదైతే ఉందో రామాలయం యొక్క రాముడు యొక్క ధర్మంగా ఎక్కడైతే పరిపాలించారో అక్కడ నమూనాలు ఏవైతే ఉన్నాయో ఒక మందిరం కావచ్చు, లేదంటే సీతమ్మ చేసినటువంటి బావి కావచ్చు, ఆలయాలు కావచ్చు, అదే స్థాయిలో పునరుద్ధరణ చేస్తూ ఈరోజు దేశం మొత్తానికి ఈ యొక్క రామకోటి భక్తులకు ఈరోజు ఈ యొక్క కనుల విందు పండగగా ఈ రోజు మనకు కనిపిస్తున్నది. ఈ పూర్తయినటువంటి తర్వాత మార్చిలో కూడా అందరికీ ఈ యొక్క రామ ఈ రామాలయం కూడా అందరికీ ప్రవేశం ఉంటుంది, దర్శనాలు ఉంటాయి. అందరికీ ఆహ్వాన పత్రిక కూడా పంపడం జరిగింది. దేశం మొత్తం తీర్థ క్షేత్ర ట్రస్ట్ వాళ్ళు ఈ యొక్క నమూనా పంపించారు. నమూనా పంపించి మరి ఆహ్వాన పత్రిక కూడా పంపించారు. ఈ యొక్క రామకోటి భక్తులందరూ కూడా మార్చి నుంచి ఉచిత దర్శనాలు, ట్రైన్లు, బస్సులు వేయడం జరిగింది. అందరూ కూడా చూసి వీక్షించి మనసారా అందరూ దేవుని ప్రార్థించాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
దాదాపుగా మనం చూసుకున్నట్టయితే అయోధ్య రామ మందిరాన్ని చాలా ఏళ్ళ తరబడి నుంచి కూడా నిర్మిస్తూ ఉన్నారు. అయోధ్య రామ మందిరం కోసం వాడినటువంటి పెద్ద పెద్ద రాతి బండల పైన కూడా చాలా అందమైన శిల్పాలను, అంటే గుళ్ళో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధానాన్ని మొత్తాన్ని కూడా చాలా మంది కళాకారులు అందరూ అక్కడ చేరి ఉమ్మడిగా ఉన్నటువంటి అక్కడ పెద్ద పెద్ద రాతి బండల పైన చెక్కినటువంటి శిల్పాలను మనం చూసినట్లయితే అక్కడే ప్రశాంతంగా ఉందామా అనే విధంగా రామ మందిరం కట్టడం జరిగిందని చెప్పేసి మనకు తెలియజేశారు.